కాంగ్రెస్ ఆ విషయంలో సీరియస్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న సంగతి తెలిసిందే. ఈసారి కాంగ్రెస్ పార్టీ కూడా గట్టిగా ప్రచారం మొదలుపెట్టింది. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి చెల్లెలు షర్మిల ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకుని ఆ పార్టీని ముందుకు నడిపించే బాధ్యతలు తీసుకుంది. తన అన్న పాలనపై ఎప్పటికప్పుడు హాట్ కామెంట్స్ చేస్తూ వార్తల్లో నిలుస్తుంది. ఎన్నికలను కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్గా తీసుకుంటుంది. రాబోయే ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై కసరత్తులు మొదలుపెట్టింది. ప్రత్యేక హోదా నినాదంతో పాటు జనాకర్షణ పథకాలతో ప్రజల్లోకి దూసుకెళ్లాలని కాంగ్రెస్ నిర్ణయించుకుంది. ఆంధ్రప్రదేశ్లో జరగనున్న అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో ఏ విధంగా ముందుకెళ్లాలనే అంశంపై కాంగ్రెస్ పార్టీ కసరత్తు మొదలుపెట్టింది. ఇందుకు గాను విజయవాడ ఆంధ్రరత్న భవన్లో ఏపీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల, రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్, ఇంకా ఇతర ముఖ్య నేతలు సమావేశమయ్యారు. రాబోయే ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై వారు చర్చించారు. ఆంధ్రప్రదేశ్లో పొత్తుల అంశంపై కూడా ఈ సమావేశంలో చర్చించారు నేతలు. ఎన్నికల్లో వామపక్షాలతో కలవాలని కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఓ నిర్ణయం తీసుకుంది. పొత్తులు ఏ విధంగా ఉండాలి, పొత్తుల్లో భాగంగా ఏ ఏ స్థానాలను మిత్రపక్షాలకు కేటాయించాలనే అంశంపై కాంగ్రెస్ పార్టీ సమావేశంలో చర్చ జరిగింది. అసలు ఎలాంటి అంశాలతో ముందుకు వెళ్లాలనే అంశంపై సమావేశంలో ప్రధానంగా చర్చించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమని ఆ పార్టీ ఎప్పుడు కూడా ఈ విషయం పదే పదే చెప్తుంది. ఇక ఇదే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని సమావేశంలో నిర్ణయించడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి పేద కుటుంబానికి 5,000 ఇస్తామనే హామీని కూడా విస్తృతంగా ప్రచారం చేయనున్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు. ఈ కీలక భేటీకి కేవీపీ రామచంద్రారావు, రఘువీరారెడ్డి, పల్లం రాజు, జేడీ శీలం, తులసిరెడ్డి, ఇంకా అలాగే రుద్రరాజుతో సహా ఇతర నేతలు హాజరు కావడం జరిగింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.